శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళందరికీ చాలా చాలా స్పెషల్ కదా. ఎప్పటి నుంచో చేసుకుందాం అనుకుంటున్న పూజలు, వ్రతాలు, నోములు అన్నీ కూడా ఈ టైంలోనే చేసుకుంటారు.
ఇంకా
చాలా మంది శ్రావణ మాసం మొత్తం కూడా Nonveg అయితే అస్సలు తినరు కదా. మీరు కూడా అంతేనా? శ్రావణ మాసంలో Nonveg తింటారా? మా సైడ్ అయితే Nonveg అస్సలు తినరండి. కానీ మేమైతే పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు మాత్రమే తినము, మిగతా టైంలోనైతే Nonveg తింటాము. శ్రావణ మాసంలో కూడా మాలాగా Nonveg తినే వాళ్ళు ఉన్నారా? ఉంటేనైతే కామెంట్ చేయండి. అయితే Nonveg కాదండి, కాకరకాయ వండుతున్నా. శుక్రవారం కదా, పూజ చేసుకుని వంట స్టార్ట్ చేసేసరికి అయితే లేట్ అయిపోయింది. ఇంకా హడావిడిగానైతే కాకరకాయ కర్రీ చేస్తున్నా.
అంటే
వీడియో అప్లోడ్ చేసింది సాటర్డే, కానీ వీడియో షూట్ చేసింది మాత్రం ఫ్రైడే అండి. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్న, వచ్చేసి ఫీడింగ్ టాప్ అండి. 2 సైడ్స్ జిప్స్ వస్తే. ఇంకా నేను వేసుకున్న ప్లాజా టాప్ రెండు కూడా సపరేట్ సపరేట్గా మీషో నుంచే తీసుకున్నా. నాకైతే చాలా బాగా నచ్చినాయి, వేసుకుంటేనైతే చాలా కంఫర్ట్గా ఉన్నాయి. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి.
కర్రీలో
ఇలా కారం వేయకుండా సడన్గా కలర్ ఎట్లా వచ్చింది అనుకుంటారేమో, కారం వేసే టైంకి నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అంతే సంగతి. కారం వేసిన వీడియో అయితే రాలేదు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి.